గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. M R P, maximum retail price ఏంటి? ఇందులో కొత్త ఏంటి? ఎప్పుడూ వినేదే కదా, కొనుగోలు చేసేదే అనుకుంటున్నారా? ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. మోసపోయేవాడుంటే వినియోగదారులు మోసపోతూనే ఉంటారు. No end. అలా జరిగితే ఎవరికి ఫిర్యాదు చేయాలి? ఎండ్ కార్డ్ లేదా చూస్తూ ఊరుకోవాల్సిందేనా? ఇలా మౌనంగా ఉండేవారికి ఓ శుభవార్త. ఫ్రాడ్ వ్యాపారస్తులను కట్టడి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వాట్సాప్ చాట్ బాట్ సేవలను ప్రవేశపెట్టింది. ఎలానో తెలుసుకుందాం. సినిమా థియేటర్లు, షాపింగ్ మాల్స్, కూల్ డ్రింక్స్ దుకాణాలు, ఇక చాలా చోట్ల కావాల్సిన వస్తువులు అధిక ధరలకు విక్రయిస్తుంటారు. మాక్సిమం రిటైల్ ప్రైస్ ధరలకే ఐటమ్స్ అమ్మాలని ప్రభుత్వం చెబుతున్నా డబ్బులకు కక్కుర్తి పడ్డ కొంతమంది వ్యాపారులు అధిక ధరలకు విక్రయిస్తుంటారు. మరీ ముఖ్యంగా విక్రయించే వస్తువులపై ఎంఆర్పిని సూచిస్తూ ధరలుంటాయి. అదర్ స్టేట్స్ అని లేదా ఆంధ్ర, తమిళనాడు, కేరళ, తెలంగాణ ఇలా కూడా ఎంఆర్పీలు ముద్రిస్తుంటారు. ఎందుకంటే కంపెనీ ఎక్స్పెన్సెస్ అంటే రవాణా లేదా ఇతరత్ర అంశాలకు సంబంధించి కొద్దిగా ధరల్లో వ్యత్యాసాలుంటాయి. ఉదాహరణకు ఆయిల్ ప్యాకెట్లు చూడండి, తెలుగు రాష్ట్రాల్లో ఒక ధర ఉంటుంది, అదేవిధంగా అదర్ స్టేట్స్ అని కూడా మరొక ధర ఉంటుంది. వినియోగదారుడు అమాయకంగా ఉన్నాడని గుర్తిస్తే అమ్మకం ధర కన్నా అధికంగా అమ్మేస్తుంటారు. మోసపోయామని గుర్తించి దబాయించి ఇదేంటని ప్రశ్నిస్తూ హో చూడలేదని బుకాయించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలా కిరాణా దుకాణాలు, ఫ్యాన్సీ స్టోర్లు ఒకరేంటి, అవకాశం ఉన్న సమయాల్లో ఇలా చాటుగా నొక్కేస్తుంటారు. మరీ కొందరైతే బ్రాండెడ్ కంపెనీలు ముద్రించిన రేట్ల స్థానంలో కొత్త ధరలను వారే ప్రింట్ చేస్తారు. పాత ధరల స్థానంలో కొత్తగా కంప్యూటర్ స్టిక్కర్లు వేసి హైటెక్ మోసాలు చేసేవారు లేకపోలేదు. ఇదేమని అడిగితే కొందరు వ్యాపారాలు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తుంటారు. ఇలా ఇటీవల కాలంలో నాసిరకం వస్తువులు కూడా అమ్ముతున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ నాణ్యత లేని వస్తువులను విక్రయిస్తున్నారు. ఇలా ఎక్కువ ధరలకు వస్తువులు అమ్మటం, నాణ్యత లేనివి ప్రజలకు అంటగట్టడం వంటివి చేసినప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయాలనే విషయం చాలా మందికి తెలియదు. ఇక ఆ బెంగక్కర్లేదు. మోసపోయాను అని గమనించినా, మోసం చేశారని గుర్తించినా నేరుగా వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేయవచ్చు. అది కూడా ఆఫీస్కు వెళ్ళి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేకుండా వాట్సాప్ ద్వారానే మన ఫిర్యాదులు అందించవచ్చు.
ఇందుకోసం కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ ప్రత్యేకంగా వాట్సాప్ చాట్బట్ సేవలను తీసుకొచ్చింది. ఇక నాణ్యత లేని వస్తువులు ఎక్కువ ధరకు అమ్మినా ఇకపై don't worry, WhatsApp number double eight double zero double zero one nine one five ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. మొదట ఆ నెంబర్కు హాయ్ అని టైప్ చేయాలి. అక్కడ కనిపించే సూచనల ఆధారంగా వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. దీంతో జాతీయ వినియోగదారుల కమిషన్ హెల్ప్ లైన్లో మీ కంప్లైంట్ నమోదవుతుంది. ఇలా మీరు తెలిపిన ప్రకారం మీ కేసు పరిష్కారం కోసం ఈ వివరాలను స్థానికంగా ఉండే జిల్లా వినియోగదారుల కమిషన్కు వారే పంపుతారు. కేసు పరిష్కారం అయ్యే వరకు అవసరమైన సలహాలు, సూచనలు వాట్సాప్ ద్వారా మీకు అందిస్తారు. వాట్సాప్తోనే ఫిర్యాదులు చేయాల్సిన అవసరం లేదు. One eight double zero double one four triple zero లేదా వన్ నైన్ వన్ ఫైవ్ నెంబర్కు కాల్ చేసి కూడా ఫిర్యాదు చేయొచ్చు. ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. అందులో పరిష్కారమైన కేసులకు సంబంధించి పూర్తి వివరాలను కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ hash tag consumer help line dot gov dot in వెబ్సైట్లో పొందుపరుస్తుంది. ఎన్సిహెచ్ సక్సెస్ స్టోరీస్ పేరుతో వెబ్సైట్లో ఆ వివరాలు కనిపిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, మీకు అలాంటి సమస్యలు ఎదురైతే వెంటనే వాట్సాప్లో ఫిర్యాదు చేయండి. ఇతరులకు తెలపండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ కొట్టండి.